Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ రోజు వీడియో ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను. మధ్యాహ్నం లంచ్ కోసం Gongura Chicken Pulav ప్రిపేర్ చేస్తున్నాను. రెసిపీ మీతో కూడా షేర్ చేసుకుంటా. And by the way, present Varahi అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి ఇంట్లో నాన్ వెజ్ ఏమీ కుక్ చేయట్లేదండి. అండ్ నాకు కూడా హెల్త్ బాగలేకపోవడం వల్ల వీడియోస్ ఏమీ షూట్ చేయట్లేదు. ఇవన్నీ 1 వీక్ బ్యాక్ షూట్ చేసిన వీడియోస్, వాటికి ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేస్తున్నాను. సో ఒక క్లారిటీ ఇద్దామని చెప్పేసి ముందుగానే షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనం Gongura Chicken Pulav ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూసేద్దాం. ఇక్కడ నేను 1 కేజీ చికెన్కి గాను 3 కట్టలు గోంగూరను తీసుకున్నా. అవి మంచిగా లీవ్స్ అన్ని రిమూవ్ చేసి వాష్ చేసి పక్కన పెట్టా. ఇప్పుడు ఆ గోంగూరను మగ్గించడానికి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్లోని గోంగూర అంతా యాడ్ చేసి రుచికి సరిపడా ఉప్పుతో పాటు పసుపు ఇంకా పచ్చిమిరపకాయలు యాడ్ చేసి ఒకసారి అంతా కలిసేటట్టు మిక్స్ చేసి మూత పెట్టేయండి. సో that ఆ గోంగూర అంతా దగ్గరికి మగ్గిపోతుంది. అలా మగ్గిన గోంగూరని చల్లార్చిన తర్వాత పేస్ట్ చేసుకోవాలి. ఇదండి గోంగూర ఇలా దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత పేస్ట్ చేసుకోవాలి. ఈ లోపు పులావ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. బాండీలో ఆయిల్ యాడ్ చేసి అది కొంచెం వేడైన తర్వాత బిర్యానీ మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద మీడియం సైజ్ ఆనియన్ని స్లైసెస్గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో నెక్స్ట్ ఇందులోని రుచికి సరిపడా ఉప్పుతో పాటు పసుపు ఇంకా అలానే చికెన్ కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ ఒక 40% కుక్ అయినంత వరకు ఉడికించాలి. చికెన్ అలా వాటర్ రిలీజ్ అయ్యి ఉడికిన తర్వాత అందులోని రుచికి సరిపడా కారం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి కొంచెం కరివేపాకు వేసి మూత పెట్టేయండి. ఇప్పుడు ఈ చికెన్ ఆల్మోస్ట్ 80% కుక్ అవ్వాలన్నమాట. అంటే ఇంకొక 5 to 10 minutes time పడుతుంది. ఒక 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంటుంది. చికెన్లోంచి వాటర్ మొత్తం రిలీజ్ అయ్యి చికెన్ 80% కుక్ అయిపోతుంది. ఇప్పుడు గోంగూర పేస్ట్ యాడ్ చేసుకోవాలి. చికెన్ కనుక కుక్ అవ్వక ముందే గోంగూర యాడ్ చేస్తే చికెన్ సరిగ్గా కుక్ అవ్వదు. గోంగూర అంతా చికెన్కి కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలా కుక్ అవనివ్వండి. నెక్స్ట్ ఇందులోని బియ్యం యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ ఒక 2 కప్స్ వరకు తీసుకున్నాను.
బాస్మతి రైస్ ప్లేస్లోని మీరు చిట్టి ముత్యాల రైస్ కానీ లేకపోతే నార్మల్ సోనా మసూరి రైస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఒక్కసారి రైస్ మొత్తానికి ఈ మసాలా పట్టేటట్టు మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రైస్ ని ముందుగానే నానబెట్టడం లాంటివి ఏం చేయలేదు, డైరెక్ట్ గా అలా యాడ్ చేసేసాను కాబట్టి 1 గ్లాస్ రైస్ కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేశాను. ఇన్ కేస్ రైస్ ని మీరు ముందుగానే నానబెట్టి ఉంచితే 1 గ్లాస్ రైస్ కి గాను 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం చెక్ చేయండి, సరిపోతే పర్వాలేదు, సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ లాస్ట్ లో కరివేపాకు కొత్తిమీర వేసి మూత పెట్టేయండి. ఒక 15-20 మినిట్స్ లో రైస్ కుక్ అయిపోతుంది. అంతే, వేడి వేడి Gongura Chicken Pulav రెడీ అయిపోయినట్టే. బయట వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి వేడి వేడి Gongura Chicken Pulav చేసుకొని తింటే భలే ఉంటుంది. ఒకసారి రెసిపీ ట్రై చేయండి. అండ్ మా ఇంట్లో నాన్ వెజ్ స్పెషల్స్ అంటూ ఎక్కువ ఏం చేయను, చేసినప్పుడంతా మీకు ఇలా వీడియోస్లో షేర్ చేస్తూ ఉంటాను. ఈ రెసిపీ అయితే సూపర్గా వచ్చింది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మేమైతే లంచ్ చేసేసి కాసేపు అలా పడుకొని లేచేసరికల్లా బుజ్జిబాబు వచ్చేసాడు. వాడికి కూడా పలావ్ పెట్టించాను, మంచిగా తినేశాడు. ఇంకా ఈవినింగ్ ఏం చేయాలో అర్థమవక అలా బాల్కనీలో వచ్చి కూర్చున్నాను. మంచిగా గుత్తు గులాబీలు వచ్చాయి, వాటికే వీడియో షూట్ చేసుకుంటూ కూర్చున్నాను అనమాట. భలే ఉన్నాయి కదా ఈ కలర్, చూడాలి. హోప్ఫుల్లీ ఈ చెట్టు కొంచెం మంచిగా గ్రో అయ్యి మంచి ఫ్లవర్స్ రావాలని కోరుకుంటున్నాను. ఇంకా కాసేపటికి ఆఫీస్ లాగిన్ అయిపోయాను. సడన్ గా డప్పుల సౌండ్ వినిపించింది, ఏంటా అని వచ్చి చూస్తే అమ్మవారి ఊరేగింపు వచ్చిందనమాట. ఈ ఊరేగింపు ఏంటి అనేది నాకు వచ్చిన లాంగ్వేజ్ లో చెప్తాను. కింద ఊర్లో అమ్మవారి టెంపుల్ కట్టి it's been like 20 years. So ప్రతి సంవత్సరం అమ్మవారికి కరెక్ట్ గా ఏ రోజు అయితే ప్రతిష్ఠించారో ఆ రోజు ఇలా 108 బిందెలతో అభిషేకం చేసి అమ్మవారికి సారీ అవన్నీ పెడతారనమాట. This is the whole thing. కాకపోతే నాకు తెలుగులో ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో రాలేదు, అందుకనే కొంచెం ఇంగ్లీష్ యాడ్ చేయాల్సి వచ్చింది. సో లాస్ట్ ఒక 2-3 ఇయర్స్ నుంచి అమ్మవారి ఊరేగింపు జరిగిన ప్రతిసారి వీడియోస్లో షేర్ చేస్తూ ఉన్నాను కదా. సో ఈ ఇయర్ కూడా అమ్మవారి ఊరేగింపు ఎలా జరిగిందో చూసేయండి.
వీధి వీధి మొత్తం నిండిపోయారే. ఓ.
ప్రతి సంవత్సరం అమ్మవారికి ఊరేగింపు జరుగుతుందని తెలుసు, కానీ పర్టికులర్గా ఏ డే జరుగుతుంది అనేది ఐడియా లేదు. కాకపోతే ఈ ఇయర్ మాకు తెలిసిందనమాట, పలానా రోజు ఇలా జరుగుతుంది అని. సో నెక్స్ట్ ఇయర్ హోప్ఫుల్లీ అమ్మవారి టెంపుల్కైనా వెళ్ళి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నాము. ఈ టైంకి ఫస్ట్ 108 కలశాలతోని వాటర్ తీసుకొని వెళ్తారు. నెక్స్ట్ ఆ వెనకాతల గోమాతను తీసుకొస్తారు. ఆ వెనకాతల అమ్మవారు వస్తారనమాట ఊరేగింపుతో పాటు. అమ్మవారు అయితే చూడడానికి ఎంత నిండుగా ఉంటారంటే చాలా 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 ప్రశాంతంగా అనిపిస్తుంది అమ్మవారిని చూడగానే. యాక్చువల్గా ఆ రోజు నేను చాలా డిప్రెషన్లో ఉన్నాను. ఆల్ ఆఫ్ అ సడన్ నా లైఫ్ ఎటు వెళ్తుంది ఏంటి అర్థం కాలేదు. అంటే నెక్స్ట్ ఏంటి అన్న క్వశ్చన్కి ఆన్సర్ దొరకలేదనమాట. చాలా ఓవర్ థింక్ చేస్తూ ఒక కైండ్ ఆఫ్ డిప్రెషన్లో ఉన్నాను నేను. బట్ యాక్చువల్గా ఏం జరిగింది ఏంటి అనేది డెఫినెట్గా నేను మీకు నెక్స్ట్ వీడియోలోనే షేర్ చేస్తాను. Stay tune to our channel. ఇంకా అలాంటి ఫేజ్లో ఉన్నప్పుడు సడన్గా అమ్మవారి ఊరేగింపు ఇంటి ముందుకి రావడము, అమ్మవారి దర్శనం జరగడము చాలా ప్రశాంతంగా అనిపించింది. And I believe that some positive energy is always surrounded with me. Hopefully ఏది జరిగినా అది నా మంచికే అనుకుంటున్నాను. ఇంకా అమ్మవారు ఊరేగింపు వెళ్ళిపోయిన తర్వాత ఆఫీస్ లాగిన్ అయిపోయాను. కానీ చాలా హెడేక్ వస్తుంది. కొంచెం బ్రేక్ తీసుకొని ఇప్పుడైతే హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఏం లేదండి, కోకోనట్ ఆయిల్లోని కొంచెం కరివేపాకు, మెంతులతో పాటు కలోంజీ సీడ్స్ కూడా యాడ్ చేసి మరిగించాలి. అవి బాగా మరిగిన తర్వాత ఇంకా స్ట్రెయిన్ అవుట్ చేసుకొని ఆ కోకోనట్ ఆయిల్ని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే హెయిర్కి మసాజ్ చేసుకుంటే మంచి రిలీఫ్ ఉంటుంది. సో అలా మొత్తానికి I was trying my level best to come out of this situation. So ఏం జరిగింది ఏంటి అనేది డెఫినెట్గా నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. సో ఇది ఇవాళ వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అవునట్టు ఇంతకీ నా హెయిర్ కట్ ఎలా ఉందో మీరు నాకు కమెంట్స్లో చెప్పలేదు. ఇప్పుడు చూడండి హెయిర్ కట్ ఎలా ఉంది అనేది, నాకు సెట్ అయిందా లేదా మీరే కమెంట్స్లో చెప్పాలి. చాలా పెద్ద జుట్టు పెంచుకున్నాను, కానీ దొరికిందే సందని ఆవిడ మొత్తం కట్ చేసేసింది. ఇంకా చేసేది ఏం లేదు. ప్రెసెంట్ నా హెయిర్ ఇంతే ఉందన్నమాట. ఈ జుట్టు చూసి నవ్వాలో ఎడవాలో అర్థం కాలేదు. బట్ ఎలా అయినా ఒక 6 మంత్స్లో మళ్ళీ నా హెయిర్ గ్రోత్ చేసుకోవాలని అనుకుంటున్నాను. అండ్ నేను ఏ టిప్స్ ఫాలో అవుతున్నాను అన్నది మీతో నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను. So yeah, this is about today's video అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more videos. So చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.